శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార.
వెంకటేశ్వర మందిరంలోని మామిడిపల్లి గ్రామం వెంకటేశ్వర మందిరంలో గత ముప్పై సంవత్సరాలుగా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయకుని ప్రతిష్ఠ చేయుచున్నాము. కాలనీ వాసులందరి సహాయ సహకారాలతోనే గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఈరోజు నూట ఎనిమిది నైవేద్యాలతో వినాయకుడిని నైవేద్యాన్ని సమర్పించినారు. అదేవిధంగా నిన్న నిన్న బుధవారం రోజు ఒక రెండు రెండు వేల మందికి అన్నదానం నిర్వహించినాము. శనివారం రోజు నిమజ్జన కార్యక్రమం అందరి సహాయ సహకారాలతో, భక్తుల యొక్క సహాయ సహకారాలతో నిర్వహిస్తాము. ఎటువంటి శాంతి భద్రతల విధా విఘాతం కలగకుండా నిర్వహిస్తాం. కాలనీ వాసులందరికీ, సహకరించిన కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు.